Hi friends, once again welcome to మన న్యూ కిస్మత్ సారీ హౌస్. ఈ వీడియోలో హోల్సేల్ వెరైటీ చాలా కొత్త కొత్తగా ఉన్నాయి చూడండి. ఈ వీడియోలో మాత్రం అన్ని సెట్ సెట్ ఐటమ్ ఉంటుంది. ఇప్పుడు 5-6 వెరైటీ చాలా మంచి కొత్తగా స్టాక్ వచ్చినాయి. దాన్ని బట్టి ఈ వీడియో అప్లోడ్ చేసేస్తున్నా. ఇప్పుడు అంటే సంక్రాంతి ఫెస్టివల్ కూడా ఉన్నాయి. సంక్రాంతి అంటే ఇప్పుడు వన్ డే ఎగో ఉన్నాయి అంతే. ఇంకా అంటే మీకు ఇప్పుడు ముంగట మ్యారేజ్ సీజన్ కూడా ఉంది. దాన్ని బట్టి ఈ వీడియోలో చాలా మంచి రకాలు కొత్తగా ఐటమ్ పెట్టేస్తున్నాం. కొత్త అప్డేట్ ఒకసారి రకాలు మాత్రం చూసుకోండి, అదిరిపోయేలాంటి రకాలు ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చేస్తున్నాం మనం న్యూ కిస్మత్ సారీ హౌస్ లో. ఇలాంటి ప్రైస్ ఈ ఐటమ్ మాత్రం మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు, మన న్యూ కిస్మత్ సారీ హౌస్ లో దొరుకుతుంది. ఈ వీడియోలో అంటే 249 నుంచి అన్ని రకాలు పెట్టేస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మనకి అడ్రస్ రావడానికి అంటే హైదరాబాద్ లో మదీనా సిగ్నల్ అందరికీ తెలుసు. మదీనా సిగ్నల్ నుంచి రైట్ కు రాగానే తెలంగాణ హైకోర్టు కనపడుతుంది. తెలంగాణ హైకోర్టు గేట్ నెంబర్ 5 ఎదురుగా గల్లీ ఉన్నాయి. ఆ గల్లీ ఫస్ట్ లెఫ్ట్ లో మన న్యూ కిస్మత్ సారీ హౌస్ కనపడుతుంది. మన న్యూ కిస్మత్ సారీ హౌస్ అంటే పెద్ద బిల్డింగ్ ఉన్నాయి మనది, పెద్ద షోరూమ్ ఉన్నాయి మన దగ్గర. పట్టు వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీ అన్ని హోల్సేల్ లో ఇచ్చేస్తున్నాం. మనది పెద్ద జునూన్ షాప్ ఉన్నాయి. మీకు ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. మన దగ్గర బ్లౌజ్ పీస్, లైనింగ్, ఫాల్, సన్నం చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు శారీస్, కంచి పట్టు అన్ని రకాలు ఉంటుంది మన దగ్గర. ఈ వీడియోలో మాత్రం 249 నుంచి రకాలు పెట్టేస్తున్నాం చూడండి. ఇది అంటే ఫస్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే జార్జెట్ లో జేఎల్ఆర్ ఐటమ్ ఉన్నాయి, కానీ 10 రూపాయలు లాంటి ప్యూర్ జార్జెట్ ఉంటుంది. ఒకసారి శారీ మొత్తం చూసుకోండి. పల్లో మొత్తం ఇది పళ్ళు వచ్చేస్తుంది చూడు. పల్లో పైన కొంగు పైన టజల్స్ ఉంటది. ప్లస్ మొత్తం డిజిటల్ ఉంటది మీకు చీర పైన. ప్లస్ క్రష్ వీవింగ్ ఉంటది, ఇలాగా మొత్తం జరీ వీవింగ్ ఉంటది. శారీ మొత్తం వీవింగ్ వచ్చేసి డిజిటల్ వచ్చేస్తుంది మీకు. ఇలా చూసుకోండి, మొత్తం రిచ్ లుక్ ఉంటది. చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్న ఐటమ్ మాత్రం చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా సూపర్ లుక్ ఉంటది. మీకు ఒకసారి బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత రిచ్ లుక్ ఉన్నదో. క్వాలిటీ ఐటమ్ మాత్రం చూడని అవసరం లేదు, మంచి సూపర్ కలెక్షన్ ఉన్నాయి. ఇది మన దగ్గర మాత్రం చాలా తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాం. జార్జెట్ శారీ మీకు కలర్స్ కాంబినేషన్ కూడా ఒకసారి చూసుకోండి ఎంత బాగున్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటది. కంపల్సరీ మన దగ్గర ఇది సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలకి ఇవ్వము. విడివిడిగా మొత్తం హోల్సేలర్ రీసేలర్ కోసం చెప్పేస్తున్నాం. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూసుకోండి, 6 కలర్ చార్ట్ ఉంది. ప్రైస్ మాత్రం కేవలం మీకు ₹249 పడుతుంది. ₹249. New Kismat Saree House లో ఇలాంటి రేట్, ఇలాంటి ఐటమ్ చాలా మంచి వెరైటీ ఉన్నాయి మన దగ్గర. ఈ ఐటమ్ మాత్రం చాలా మార్కెట్ లో డిమాండ్ నుంచి నడుస్తుంది. ఇది కొత్తగా ఐటమ్ ఉన్నాయి. ఇది అంటే మల్టీ కలర్ ఉంటది, 5 కలర్ కాంబినేషన్ ఉంటది ఇందులో. చూసుకోండి, మొత్తం శారీ 5 కలర్స్ లో స్టార్ట్ అవుతుంది మీకు. ఇది అంటే రేషం సిల్క్ ఉంది, బట్ట మాత్రం రేషం వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా సూపర్ ఉంటది. ఇలాగ పళ్ళు వచ్చేసి మీకు ఇలా మొత్తం మల్టీ కలర్ లో చీర చూడండి. రేషం సిల్క్ లో కంచి బార్డర్ ఇది ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా చిన్న సెట్ ఉన్నాయి చూసుకోండి ఒకసారి. మొత్తం శారీ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది మార్కెట్ లో. ఐటమ్ మాత్రం ఈ రేట్ లో మార్కెట్ లో ఎక్కడా కూడా లేదు. ఇలాగ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పైన ఎంత రిచ్ లుక్ బార్డర్ ఇచ్చినా కంచి బార్డర్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పైన మొత్తం బార్డర్ వచ్చేస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ మాత్రం 6 కలర్స్ ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది, బెనిఫిట్ ఐటమ్ ఉంది. చూసుకోండి, చాలా చిన్న సైజ్ ఉంటుంది. 6 కలర్ చార్ట్ ఉంది మీకు. ప్రైస్ కూడా చెప్పేస్తాం. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి ఒకసారి. ఇలాగా అన్ని మల్టీ కలర్ లో ఉంటది. ఇగో ఒక కలర్, ఇగో సెకండ్, ఇది థర్డ్, 6 కలర్ చార్ట్ ఉంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉంటది. ఒకసారి చూసుకోండి. కేవలం ₹359. New Kismat Saree House లో రేషం సిల్క్ కంచి బార్డర్ దీనికి. ఈ నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే బనారస్ లో కంచి ఐటమ్ ఉంది. మొత్తం చూసుకోండి, మొత్తం డిజిటల్ ఉంటది, మొత్తం జరీ వీవింగ్ ఉంటది. ఇలా మొత్తం ఇది వీవింగ్ ఉన్నాయి చూడండి. లైట్ వెయిట్ క్వాలిటీ ఐటమ్ మాత్రం కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలాగా పళ్ళు వచ్చేస్తుంది, రిచ్ లుక్ మీకు. బ్లౌజ్ కూడా చాలా సూపర్ ఉంటది. ఇందులో బ్లౌజ్ కూడా చూపించేస్తాం, మీకు అర్థమవుతుంది. చూసుకోండి ఒకసారి. బ్లౌజ్ కూడా సూపర్ కాంబినేషన్ ఉంటది. ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ పైన బార్డర్ వచ్చేస్తుంది మీకు. ఇవి 4 కలర్ చార్ట్ ఉంటది. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా పెట్టేస్తాం, చూసుకో అర్థమవుతుంది. ఇలా మొత్తం శారీ కలర్స్ చూడండి, మొత్తం రిచ్ లుక్ ఉంటది. 4 కలర్ కాంబినేషన్. ప్రైస్ మాత్రం కేవలం ₹449, ₹449. 4 కలర్ చార్ట్ ఉన్నాయి. బనారస్ ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ లో పేపర్ లాంటి చీర ఉంటది. ఇది ఐటమ్ మాత్రం సూపర్ డిమాండ్ నుంచి నడుస్తుంది. మొత్తం 50 గ్రామ్ క్వాలిటీ ఉంటది. ఇది లైట్ వెయిట్ 50 గ్రామ్ వెయిట్ ఉంటది అంతే. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది అంటే జార్జెట్ లో మిర్రర్ ఐటమ్ ఉంది. క్రష్ లో ప్లస్ క్రష్ ఉంటది, మిర్రర్ ప్లస్ క్రష్. మొత్తం శారీ ఓపెన్ చేసేస్తున్నాం చూడండి. మీకు మొత్తం రిచ్ లుక్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ ఉంటది. మొత్తం శారీ పైన మిర్రర్ వచ్చేస్తది. ఇలాగా పళ్ళు వచ్చేస్తది చూడండి. పళ్ళు పైన సూపర్ లుక్ ఉంటది. మొత్తం ఇలాగా మొత్తం మిర్రర్ వచ్చేస్తది. మొత్తం కింద ఇలాగా మొత్తం శారీ పైన బార్డర్ ఉన్నాయి మీకు. మిర్రర్ the ఒకసారి చూసుకోండి. చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ మాత్రం. ఇది కూడా లైట్ వెయిట్ జార్జెట్. ఇది ఒకసారి మొత్తం చూసుకోండి. శారీ ఇలా మొత్తం వచ్చేస్తది చూడండి. కలర్ కూడా 6 కలర్ చార్ట్ ఉంటది. బ్లౌజ్ కూడా చూపించేస్తున్నా చూడండి ఒకసారి. బ్లౌజ్ అంటే ఇలాగ వచ్చేస్తది మిర్రర్ తో చూసుకోండి. రిచ్ లుక్ ఉంటది బ్లౌజ్ the కూడా. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి ఇందులో. ఒకసారి కలర్స్ కూడా పెట్టేస్తా చూడు. 6 కలర్ చార్ట్ ఉంటది. కంపల్సరీ చార్ట్ కంపల్సరీ తీసుకోవాలా. ఇదిగో ఇలాగా చూడండి, ఒక కలర్, ఇది సెకండ్ కలర్, 6 కలర్స్ అన్ని బాగా బాగా మంచి మంచి కలర్స్ ఉంది మీకు. ప్రైస్ మాత్రం కేవలం మీకు ₹429 పడుతుంది. ₹429. 6 కలర్ చార్ట్ ఉంది. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా ఉంది. వీడియోలో మాత్రం ఒకటే డిజైన్ పెట్టేస్తున్నా. ఏదైనా సెట్ నచ్చినా అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఆ స్క్రీన్ కి వాట్సాప్ లో పెట్టినా అంటే వీడియో కాల్లో కూడా చూపించేస్తాం. ఇంకా రకాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మాత్రం 5-6 వెరైటీ పెట్టేస్తున్నాం, ఎందుకంటే చాలా చూపించడానికి రాదు వీడియోలో, దాన్ని బట్టి చూసుకోండి. ఇది అంటే నెక్స్ట్ వెరైటీ. ఇది అంటే సాఫ్టీ ఐటమ్ ఉంది. సాఫ్టీలో సిల్వర్ ఐటమ్ ఇప్పుడు కొత్తగా నడుస్తుంది బనారస్ లో. ఇది అంటే మెత్తగా క్వాలిటీ ఉన్నాయి. ఐటమ్ మాత్రం చాలా చూడని అవసరం లేదు. లైట్ వెయిట్ మలై మస్కా క్వాలిటీ ఉంటుంది. ఒకసారి క్వాలిటీ చూసుకోండి, అర్థమవుతుంది. బరువు ఉండదు బట్ట. ఇది అంటే మెత్తగా బట్ట ఉంటది మీకు. మొత్తం శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇలా మొత్తం శారీ వచ్చేస్తుంది ఇలా చూసుకో. మొత్తం కింద పైన బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఒకసారి, రిచ్ లుక్ ఉంటుంది. ఇలా పళ్ళు వచ్చేసాయి చూడు. మొత్తం సిల్వర్ ఐటమ్ ఉంది, మొత్తం హ్యాండ్ వీవింగ్ ఇది సిల్వర్ లో. కొంగు పైన టజల్స్ ఉంటది. మొత్తం శారీ చూడండి ఒకసారి, చూడు ఒకసారి. టూ సైడ్ బార్డర్ ఉంటది కింద పైన. మొత్తం ఆల్ ఓవర్ చీర ఇలాగానే వచ్చేస్తుంది మీకు. బ్లౌజ్ కూడా చాలా సూపర్ కాన్సెప్ట్ ఉంది ఐటమ్ మాత్రం. ఇలాగా హ్యాండ్స్ పైన బార్డర్ వచ్చేస్తుంది చూడండి ఒకసారి. మొత్తం సూపర్ కలెక్షన్ ఉన్నాయి. ఇది చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఇది అంటే మీకు ఇంతకు ముందు వీడియోలో పెట్టినా కానీ అది వేరే ఐటమ్ ఉంది. ఇది మొత్తం లైట్ వెయిట్ చీర, మెత్తగా క్వాలిటీ, కింద పైన బార్డర్. కలర్స్ కాంబినేషన్ కూడా చూసుకోండి ఒకసారి. కలర్స్ కూడా అన్ని బాగానే ఉంటది మీకు. కాంట్రాస్ట్ బార్డర్ ఉంటది అన్ని చూసుకోండి ఒకసారి. ఇలాగా ప్రైస్ మాత్రం కేవలం 549 రూపాయలు పడుతుంది, 549 రూపీస్. ఒకసారి కలర్ చార్ట్ చూసుకోండి మీకు. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా ఉంది. ఇది ఒక డిజైన్ పెట్టేస్తున్నా అంతే. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది అంటే బనారస్ లో వామ్ సిల్క్ ఐటమ్ ఉన్నాయి. ఇది అంటే టెంపుల్ బార్డర్ ఉంటది శారీ పైన, పట్టు లాంటి ఐటమ్ ఉంది. ఇది బనారస్ పట్టు చూసుకోండి. మొత్తం ఆల్ ఓవర్ టెంపుల్ బార్డర్ ఉంటది, మొత్తం వీవింగ్ ఉంటది, జరీ వీవింగ్ ఉంది. శారీ మొత్తం చూపించేస్తున్నా చూడండి ఒకసారి, అర్థమవుతుంది. రిచ్ రిచ్ పళ్ళు ఉంటది మీకు. బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ సూపర్ కాన్సెప్ట్ ఉంటది. ఇలాగా బ్లౌజ్ లో మొత్తం హ్యాండ్స్ పైన బార్డర్ వచ్చేసరి. ఒకసారి చూడండి లుక్ ఎట్లా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా 8 కలర్ కాంబినేషన్ ఉంటది మీకు. చాలా సూపర్ కలెక్షన్ ఉంది ఇది లైట్ వెయిట్ లో. ఒకసారి కలర్స్ కూడా పెట్టేస్తా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఇందులో డిజైన్స్ కూడా ఉంది. ఇంకా డిజైన్స్ పెట్టేస్తడం లేదు, నేను ఓన్లీ ఒక ప్యాటర్న్ పెట్టేస్తున్నా అంతే. ప్రైస్ కూడా చాలా తక్కువ, మంచి ఐటమ్ ఉంది మీకు, బెనిఫిట్ ఐటమ్. ఒకసారి తీసుకోపోయి మళ్ళీ రిపీట్ అడగాల అలాంటి ఐటమ్ ఉన్నాయి. ఒకసారి కాంబినేషన్ చూసుకో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. ప్రైస్ మాత్రం కేవలం మీకు 550 రూపాయలు పడుతుంది, 550 రూపీస్. ఒకసారి కలర్స్ అన్ని చూసుకోండి, ఎంత బాగా కలర్స్ ఉన్నాయో అన్ని. ఇంకా డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ చేయండి, అవి కూడా చూపిస్తా. ఇది అంటే ఒక సెట్ పెట్టేస్తున్నాం మీకు అంతే. ఇంకా ఇలాంటి వెరైటీస్ కావాలంటే మన ఛానల్కి కొత్తగా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అక్క చెల్లెలకి చెప్పేస్తున్నాం. ఇంకా మీకు ఇలాంటి వెరైటీ తక్కువ రేట్కి మంచి మంచి బెనిఫిట్ ఐటమ్ ఇచ్చేస్తాం. మన దగ్గర అన్ని ఫెస్టివల్కి ఆఫర్స్ కూడా ఉంటుంది, దాన్ని బట్టి కూడా రేట్ ఇచ్చేస్తాం మీకు. ఇంకా అన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చేస్తానే ఉంటుంది. రాగానే నేను వీడియో అప్లోడ్ చేసేస్తాను నేను. Thank you for watching.